Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అనమాట. సో మీ లవ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అండ్ ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది కలెక్టివ్ రీడింగ్ రీడింగ్ అండి. సో ఎవరికైనా రెసొనేట్ అవ్వట్లేదు అనుకుంటే you can just skip the video. And మీకు కనుక ఈ వీడియో రెసొనేట్ అయితే I'm so happy. At least thirty to forty percent అయితే మీకు రెసొనేట్ అవ్వాలి వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని అనుకోండి. అండ్ ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ ఉన్నాయి, అవి వెళ్ళి విజిట్ చేయొచ్చు. అండ్ అలాగే thank you so much for supporting. మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉంటే you can contact to that number. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో అక్కడ వెళ్ళి డీటెయిల్స్ చదువుకొని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, and personal readings are paid readings అండి. You have to pay. Personal రీడింగ్స్కి charge చేస్తాము. ఓకే, సో అదనమాట. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. రేపు కలెక్టివ్ రీడింగ్ ఇక్కడ వరకు రిజనేట్ అవుతుంది, అక్కడ వరకు తీసుకోండి. ఓకే, సో ఫస్ట్ చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది. Universe, please tell me what are my person feelings, what are the person feelings for my collectives, what are my persons, what are the collectives partners feelings. Okay, Three of Wands, Strength, Ace of Wands and King of Wands. Okay, so ఇక్కడ నాకు సో ఇక్కడ నాకు ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. తనకి యాక్చువల్లీ కొంచెం స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారనమాట. లైక్ మీ దగ్గరికి రావాలి, మీతో ఒకవేళ కమ్యూనికేషన్ లేదు, మీ మధ్య సపరేషన్లో ఉన్న వాళ్ళైతే కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఒకవేళ లేదు ఆల్రెడీ కమ్యూనికేషన్లో ఉన్నాము అనుకుంటే ఈ పర్టికులర్ రిలేషన్షిప్ని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి తను ఆలోచిస్తున్నారు. Because Ace of Wands, Ace of Wands అంటేనే మనకి న్యూ కమ్యూనికేషన్, న్యూ యాక్షన్స్ తీసుకోవడం అనమాట. సో ఇక్కడ వచ్చేసి తను నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారు. If in case మీరు సింగిల్స్ అయితే కనుక మీ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. And new offers, new communication మీకు వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట సింగిల్స్కి అయితే. సో లైక్ ఒక పర్సన్ అయితే మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే ఆ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయడానికి చూస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అంటే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్గా ఎలా కన్వర్ట్ చేయాలి ఈ పర్టికులర్ రిలేషన్షిప్ని అని చూస్తున్నారు. If in case మీరు సింగిల్స్ అయితే కనుక మీతో కమ్యూనికేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, like love kind of start ఎలా చేయాలి అని చెప్పి వాళ్ళకి యాక్చువల్గా అంత ధైర్యం లేదు. సో అంత ధైర్యం తెచ్చుకుంటున్నారనమాట. సో ఏం చేస్తే ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది, లాంగ్ టర్మ్గా ఉంటుంది అని చెప్పి వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు. సో ఇదైతే వాళ్ళ ఫీలింగ్స్. వాళ్ళ ఫీలింగ్స్లో అయితే మీకు కమ్యూనికేట్ చేయాలి, మీతో వాళ్ళ ఫీలింగ్స్ చెప్పాలి, యాక్షన్ తీసుకోవాలి వెంటనే అని ఆలోచిస్తున్నారు. లైక్ ఏం చేస్తే ఎలా బాగుంటుంది అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. సో చూద్దాం వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటో. Universe, please tell me what are the intentions for my collective partners. Intentions ఏంటి యూనివర్స్? ఇంటెన్షన్స్ చెప్పండి universe. Ace of Pentacles, Nine of Cups, Empress and Ten of Swords. Okay, so ఇక్కడ నాకు మెసేజ్ ఎలా వస్తుంది అంటే, యాక్చువల్లీ ఆ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం అండి. If in case మీరు రిలేషన్షిప్లో ఉంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం. మిమ్మల్ని ఒక ఏంజిల్లా వాళ్ళు చూస్తున్నారనమాట. లైక్ మీకు చాలా మదర్లీ నేచర్ ఉంటుంది, మీరు చాలా అండర్స్టాండ్ చేసుకుంటారు. అండ్ మీకు మీకు చాలా హార్డ్ వర్క్ చేసే క్వాలిటీస్ ఉన్నాయి. అండ్ మీ దగ్గర చాలా మదర్లీ నేచర్ బిహేవియర్ ఉంటుంది, మీరు చాలా అర్థం చేసుకుంటారు అని వాళ్ళు అనుకుంటున్నారు మీ గురించి. అండ్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. లైక్ విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే మీతో ఉంటేనే తనకి లైఫ్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, మీతో ఉంటేనే తను సక్సెస్ చూస్తారు, మీతో ఉంటేనే తనకి హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా ఒక ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక న్యూ ఆపర్చునిటీతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. If in case మీరు సపరేషన్లో ఉండుంటే కనుక తను ఒక రీయూనియన్ కోసం ఇంకొక నెక్స్ట్ ఇంకొక సెకండ్ ఛాన్స్ తీసుకోవడానికి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ సింగిల్స్ అయితే కనుక ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ న్యూ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు, లైక్ ఏంజిల్ లాగా చూస్తున్నారు. లైక్ మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, మీరు చాలా అండర్స్టాండ్ చేసుకుంటారు, చాలా మదర్లీ నేచర్ అని చెప్పి ఆలోచిస్తున్నారు. బట్ తనకి మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అయినా, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, రీయూనియన్ చేయాలి అని ఉన్నా కూడా తను చాలా చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. అంటే లైక్ ఏం స్టెప్ తీసుకుంటే ఏం జరుగుతుంది అని చెప్పి తన తను ఒక చాలా సాడ్గా ఉన్నారనమాట. అంటే తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. లైక్ తనకి తెలుసు మీరంటే తనకి హ్యాపీనెస్ అని, మీరు ఉంటేనే తను హ్యాపీగా ఉంటారని తనకు తెలుసు. కానీ తను చాలా చాలా బాధపడుతున్నారు. ఎలా ఈ రిలేషన్ని రీస్టార్ట్ చేయాలి, లేకపోతే న్యూ బిగినింగ్ ఎలా తీసుకురావాలి అని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. అందుకనే తను కొంచెం స్ట్రెంగ్త్ తీసుకొచ్చుకుంటున్నారు అనమాట. తన తనలో ఒక స్ట్రెంగ్త్ తెచ్చుకొని ఓకే నేను కాంటాక్ట్ చేయగలను అనే ఒక ఆ కరేజ్ని తీసుకొచ్చుకుంటున్నారు అనమాట. సో ఇప్పటి వరకైతే తనకి చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. సో తన ఫీలింగ్స్లో కూడా యాక్షన్ తీసుకోవాలని ఉంది, అలాగే ఇంటెన్షన్లో కూడా తనే మీరు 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 ఒక కరెక్ట్ పార్ట్నర్గా తను అనుకుంటున్నారు. అండ్ అలాగే న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు, మీరే విష్ విష్ ఫుల్ఫిల్మెంట్ అని కూడా అనుకుంటున్నారు. సో చూద్దాం యాక్షన్ ఎంతవరకు అయితే తీసుకుంటారో. మరి తన ఫీలింగ్స్లో యాక్షన్స్లో అయితే మీ గురించి చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. అండ్ చూద్దాం. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ నాకు ఇంకొక మెసేజ్ ఏమొస్తుందంటే, ఒకవేళ మీరు మ్యారీడ్ కపుల్ అయితే మీరు ఒక గుడ్ న్యూస్ వినే ఛాన్స్ కూడా ఉంటుందండి. లైక్ ఎవరైనా ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నారు అంటే కనుక మీరు ఒక గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఎక్కువగా నాకు కనిపిస్తున్నాయి. సో మ్యారీడ్ కపుల్కి అయితే ఈ మెసేజ్ వస్తుంది నాకు. సో అదనమాట. If in case మీరు couple already partners married couple అంటే కనుక మీరు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉన్నాయి త్వరలో. సో అదొక మెసేజ్. అండ్ చూద్దాం, సో తను ఇంకా యాక్షన్ తీసుకుంటారా లేదా. Universe please tell me, will my collectives partners take any action? Action తీసుకుంటారా universe please tell me. The Sun, Four of Pentacles, the Hierophant and Ace of Swords. Okay, so action తీసుకుంటారా అంటే డెఫినెట్గా తన యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా నాకు రాలేదు. Because the sun అంటేనే సక్సెస్. సో తను ఎలా అయినా ఈ రిలేషన్షిప్కి ఒక సక్సెస్ తీసుకురావాలి అని చెప్పి అయితే తను ఆలోచిస్తున్నారు. Because తనకి మీరంటే చాలా ఇష్టం, మీరే తన తన విష్ ఫుల్ఫిల్మెంట్ కాబట్టి తను ఈ రిలేషన్షిప్లో ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి అనుకుంటున్నారు. లైక్ యాక్చువల్లీ తనకి మీరంటే చాలా ఇష్టం ఉండడం వల్ల తనకి కొంచెం పొసెసివ్ ఫీలింగ్స్ కూడా వస్తున్నాయి. లైక్ ఒకవేళ మీరు సింగిల్ అనుకోండి, మీరు ఇంకా రిలేషన్షిప్లోకి ఇన్వాల్వ్ అవ్వలేదు అనుకుంటే, మీరు ఇంకెవరితోనైనా క్లోజ్గా ఉండుంటే కనుక తనకి ఆ పొసెసివ్ ఫీలింగ్స్ కూడా వస్తున్నాయి. అమ్మో ఈ పర్సన్ నేను నేను మిస్ అయిపోతానేమో అని చెప్పి ఎలా అయినా ఈ పర్టికులర్ రిలేషన్షిప్లో సక్సెస్ తేవాలి అని చెప్పి తను అనుకుంటున్నాడు. అండ్ అలాగే if in case మీరు సింగిల్స్ అయితే కూడా అయితే కనుక మిమ్మల్ని తను అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. And new thoughts, new ideas తీసుకొచ్చి ఎలా అయినా న్యూ బిగినింగ్ మీతో చేయాలి అనుకుంటున్నారు. సో ఇక్కడైతే నాకు యాక్షన్స్లో డెఫినెట్గా తన యాక్షన్ తీసుకునే ఛాన్స్ అయితే ఇమీడియట్ యాక్షనే, as soon as possible near ఫ్యూచర్లో యాక్షన్ నేను చూస్తున్నాను. సో తను మీకు న్యూ లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. సింగిల్స్ అయితే, ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే నెక్స్ట్ మ్యారేజ్ లెవెల్కి తీసుకెళ్ళాలి ఈ రిలేషన్షిప్ని అని చెప్పి అనుకుంటున్నారు. ఎలా అయినా సక్సెస్ చేయాలి ఈ రిలేషన్షిప్ని అనుకుంటున్నారు. ఓకేనా? సో అదనమాట మీ పార్ట్నర్ ఫీలింగ్స్. అండ్ చూద్దాం మీ ఫీలింగ్స్ ఏంటి అని చెప్పి. Universe, please tell me what are my collectives feelings towards their partners. So me partners me partners మీద మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాము. మీ పార్ట్నర్స్ మీ ఫీలింగ్స్ చూద్దాము మీ పార్ట్నర్స్ పైన. Universe, please tell me what are the what are my collective feelings for their partners. Okay, Knight of Pentacles, the Star, Queen of Swords and Page of Wands. Okay, so ఇక్కడ మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. అండ్ మీరు కూడా ఈ రిలేషన్షిప్లో ఏదో ఒక గ్రోత్ తీసుకురావాలి అని మీరు కూడా అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా ఆలోచిస్తున్నారు, లైక్ ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుంది అని చెప్పి ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మీకు కూడా ఒక స్టెప్ తీసుకోవాలని ఉంది. లైక్ మీరు కూడా ఒక ప్లాన్ వేస్తున్నారు, ఎలా తీసుకుంటే ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుంది అని. If in case మీరు సింగిల్ అనుకోండి, మీరు కూడా ఓపెన్ అప్ అయ్యి మీ పార్ట్నర్కి, ఆ పర్సన్కి మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారు. అండ్ ఎలా అయినా గ్రోత్ తీసుకురావాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు అనమాట. If in case రిలేషన్షిప్లో ఉండున్నట్టయితే ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ స్టెప్లోకి ఎలా తీసుకెళ్ళాలి అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ కూడా చాలా పాజిటివ్గానే అనిపిస్తున్నాయి నాకు. సో మీకు కూడా ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని అనుకుంటున్నారు మీ ఫీలింగ్స్లో అయితే. సో చూద్దాం ఇంటెన్షన్స్, మీ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. Universe, please tell me what are the intentions for my collectives. What are the intentions intentions of my collectives? Eight of Cups, Queen of Pentacles, Judgment and Seven of Cups. Okay, so ఇక్కడ నాకు ఏంటంటే మీకు ఈ రిలేషన్షిప్లో ఎలా అయినా గ్రోత్ తీసుకురావాలని ఉంది. మీ ఎమోషన్స్ని, మీ థాట్స్‌ని మీ పార్ట్నర్‌తో ఎక్స్‌ప్రెస్ చేయాలని ఉంది. బట్ కాకపోతే మీరు కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. లైక్ మీకు మల్టిపుల్ ఆప్షన్స్, చాయిసెస్ ఉన్నట్టయితే నాకు కనిపిస్తుంది. మేబీ ఈ పర్సన్ కాకుండా మీకు ఇంకా వేరే ఆప్షన్స్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు మ్యాచెస్ చూస్తున్నారు ఇంట్లో అనుకుంటే ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ ఎలా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి. But end of the day మీరు నేనేం చేయలేను అని చెప్పి వాక్ అవే చేసే ఛాన్సెస్ కూడా నాకు కనిపిస్తున్నాయి మీ ఇంటెన్షన్స్లో. అంటే మీకు ఆప్షన్స్ ఉండడం వల్ల, మీరు కన్ఫ్యూజన్లో ఉండడం వల్ల వాక్ అవే చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. బట్ చూద్దాం. Let's clarify eight of cups. Universe, please clarify eight of cups. Why eight of cups is there? Why eight of cups? Please tell me universe, why eight of cups? Okay, King of Wands. So actually మీకు కూడా ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలని ఉంది, ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్ళాలని ఉంది. మీరు కూడా లాంగ్ టర్మ్కి ప్లాన్ చేస్తున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్తే ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయా, మీ మీ ఫ్యామిలీ సైడ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ సైడ్ కానీ ప్రాబ్లమ్స్ అవుతాయా అని చెప్పి మీరు ఒక వాక్ అవే చేస్తున్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు యాక్చువల్లీ. సో అదనమాట మీ ఇంటెన్షన్స్ అయితే. చూద్దాం మీ అవుట్కమ్ ఏంటి అని చెప్పి. Universe, please tell me what is the outcome for this situation. What is the outcome, universe? What is the outcome? Queen of Wands, Hanged Man, the Emperor, Ten of Cups. So ఇక్కడ అవుట్కమ్ ఏంటి అంటే మీరు చాలా ఫోకస్డ్గా వర్క్ చేయాలి రిలేషన్షిప్లో. లైక్ మీరు ఏదైతే ఈ రిలేషన్షిప్లో ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకుంటున్నారో దానికోసం మీరు హార్డ్ వర్క్ చేయాలి. అండ్ మీరు ఈ సిచ్యువేషన్ని వేరొక న్యూ పర్స్పెక్టివ్లో చూడడానికి ట్రై చేయాలి. Because మీకు ఆల్రెడీ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు చాలా స్టక్ ఎనర్జీలో ఉంటారనమాట. సో దానివల్ల మీకు ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి ఫ్యూచర్లో. సో మీరు చాలా ఇంట్యూషన్ యూస్ చేసి చాలా ఏమంటారంటే ప్రాక్టికల్గా బాగా ఆలోచించాలి. ప్రాక్టికల్గా ఆలోచించి ఒక స్టెప్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా మీకు హ్యాపీ ఫ్యామిలీ, సక్సెస్, గ్రోత్ అనేది రిలేషన్షిప్లో ఉంటుంది. Because here the Queen of Wands and Emperor ఈ రెండు ఏం చెప్తాయంటే మీరు చాలా ఫోకస్డ్గా ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకుంటే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ అనేది రిలేషన్షిప్లో వస్తుంది. Because మీరు తీసుకునే డెసిషన్ మీదనే మీ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. మీరు ఇలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు అంటే కనుక కష్టం. సో స్టక్ ఎనర్జీలో ఉండకుండా సిచ్యువేషన్ ఒక డిఫరెంట్ వేలో చూసి ప్రాక్టికల్గా ఆలోచించుకుంటూ ఒక డెసిషన్ తీసుకోవాలి. సో that మీకు సక్సెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకే, సో అదనమాట ఓవరాల్గా మీ ఎనర్జీస్. చూద్దాం యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ ఉందో. Universe, please tell me what is the guidance for my collectives. ఈ సిచ్యువేషన్లో గైడెన్స్ ఏంటి universe? Please tell me the guidance universe. The Fool, Three of Swords, Six of Cups and Ace of Cups. Okay, ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి అంటే, మీకు ఏదైనా న్యూ ఆపర్చునిటీస్ వస్తే ఆ న్యూ ఆపర్చునిటీస్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. బట్ మీకు పాస్ట్లో జరిగిన కొన్ని విషయాలు ఏమైనా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నాయి, లేదు అంటే మీరు కొంచెం హార్ట్ బ్రోక్లో ఉన్నారు, మీరు డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు అని అనుకుంటే మీరు ఆ డిసప్పాయింట్మెంట్స్ని అండ్ అలాగే పాస్ట్లో జరిగిన ఇన్సిడెంట్స్ని అన్నీ పక్కన పెట్టేసి ఒక న్యూ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు కరెక్ట్గా మీరు యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. యూటిలైజ్ చేసుకుంటే మీకు డెఫినెట్గా సక్సెస్ ఉంటుంది. మీరు ఏదైనా కూడా మీ గట్ ఫీలింగ్తో ముందుకెళ్ళాలి. Because the fool అంటేనే చాలా గట్ ఫీలింగ్తో ముందుకెళ్ళాలి. ముందుకెళ్తేనే మీకు హార్ట్ బ్రోక్ ఉండదు. సో దానివల్ల మీరు ఏదైతే కావాలి అని అనుకుంటున్నారో, లైక్ పాస్ట్లో మీకు ఎలాంటి బ్యూటిఫుల్ డేస్ అయితే ఉన్నాయో అవి మీకు డెఫినెట్గా వస్తాయి. So only thing is like మీరు చాలా స్ట్రాంగ్గా చాలా లైఫ్ మీద హోప్తో ముందుకెళ్ళాలి. సో మీరు గట్ ఫీలింగ్ యూస్ చేసి ముందుకెళ్తే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ ఉంటుంది. సో యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా గట్ ఫీలింగ్తో మీరు ముందుకెళ్ళాలి. సో అప్పుడే మీకు న్యూ సక్సెస్ కానీ న్యూ ఆపర్చునిటీస్ కానీ మీ లైఫ్లో వస్తాయి. ఓకేనా? సో అదనమాట ఓవరాల్గా ఈ రీడింగ్ వచ్చేసి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe and comment చేయండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది ఈ వీడియో అని చెప్పి. అండ్ అలాగే మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. If in case ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో వెళ్ళి కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. సో అదనమాట, మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then thank you, bye bye, take care and నమస్తే.